ప్రియమైన దేవుని సహోదరి సహోదరులారా, ఈరోజు మనం బైబిల్లోని గొప్ప దేవుని సేవకుడైన మోషే జీవితం గురించి తెలుసుకుందాం. ఈజిప్ట్ దేశంలో ఇజ్రాయేలు అనేక సంవత్సరములుగా దాస్య జీవితం గడుపుతున్నారు. వారు కఠినమైన పనులు చేస్తూ బాధలు అనుభవిస్తున్నారు. వారి కేకలు దేవుని దగ్గరకు చేరాయి. ఆ సమయంలో ఈజిప్టు పాలిస్తున్న ఫరోకు భయం పట్టుకుంది. ఇజ్రాయేలీలు సంఖ్యలు పెరుగుతున్నారని చూసి వారు తిరుగుబాటు చేస్తారని అనుకున్నాడు. అందుకే ఫరో ఒక కఠినమైన ఆజ్ఞ ఇచ్చాడు. హెబ్రీలలో పుట్టే మగ శిశువులందరినీ చంపాలని ప్రకటించాడు. ఈ భయంకరమైన పరిస్థితిలో ఒక శిశువు జన్మించాడు. అతడి పేరు మోషే. దేవుడు కాపాడే చేయి అతనిపై ఉంది. కాలం గడిచే కొద్దీ మోషే బ్రతికి పెరిగాడు. అతడు ఈజిప్ట్లోనే ఉండి తన ప్రజలైన ఇజ్రాయేల్ బాధను చూశాడు. నీళ్లు, శ్రమ, దాస్యబంధాలు అతని హృదయాన్ని కలిచివేశాయి. ఒకరోజు దేవుడు మోషేతో మాట్లాడాడు. దేవుని స్వరం అతని జీవితాన్ని పూర్తిగా మార్చింది. దేవుడు మోషేతో, నా ప్రజల బాధను నేను చూశాను, వారి కేకలు నేను విన్నాను, నువ్వు వెళ్ళి వారిని విడుదల చేయాలి అని చెప్పాడు. మోషే భయపడ్డాడు. నేను ఎవరు, నేను ఎలా చేయగలను అని దేవునితో చెప్పాడు. కానీ దేవుడు అతనికి ధైర్యం ఇచ్చాడు. నేను నీతో ఉంటాను అని హామీ ఇచ్చాడు. దేవుని మాటలకు విధేయుడై మోషే ఈజిప్టుకు వెళ్ళాడు. ఫరో ఎదుట నిలబడి ధైర్యంగా ఇలా చెప్పాడు, ఇజ్రాయేలు దేవుడు చెప్పాడు, నా ప్రజలను విడిచిపెట్టు అని. ఫరో ఆ మాటలు విని నవ్వాడు. అతని హృదయం కఠినమైనది. నీ దేవుడెవరు? నేను వినను అని ఫరో తిరస్కరించాడు. ఫరో తన అధికారాన్ని నమ్ముకున్నాడు. కానీ అతనికి తెలియదు, మోషే వెనుక నిలిచింది మానవ శక్తి కాదు, దేవుని శక్తి అని. ఫరో వినకపోవడంతో దేవుడు ఈజిప్టుపై విపత్తులకు పంపించాడు. ప్రతి విపత్తు దేవుని శక్తిని ప్రకటించింది. అయినా ఫరో మనసు మారలేదు. కానీ చివరకు దేవుడు చేసిన గొప్ప కార్యం ఫరోను వణికించింది. ఫరో ఓడిపోయాడు. అతడు ఇజ్రాయేలులను వెళ్ళనిచ్చాడు. మోషే దేవుని నాయకత్వంలో ప్రజలను తీసుకుని బయలుదేరాడు. అయితే కొంత దూరం వెళ్ళిన తరువాత ఫరో తన నిర్ణయాన్ని మార్చుకుని తన సైన్యంతో ప్రజలను వెంబడించారు. ముందర సముద్రం, వెనక ఫరో సైన్యం. ప్రజలు భయంతో వణికిపోయారు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడాడు. భయపడకుడి, నీవు నీ దండాన్ని ఎత్తు అని చెప్పాడు. మోషే దేవుని మాటకు విధేయుడై దండాన్ని ఎత్తాడు. అద్భుతం జరిగింది. సముద్రం విడిపోయింది. ప్రజలు పొడి నేల మీద నడిచి దాటారు. ఫరో సైన్యం వెంబడించగా నీళ్లు తిరిగి వచ్చి వారిని ముంచివేశాయి. దేవుడు తన ప్రజలను రక్షించాడు. అలాగే అరణ్యంలో ప్రయాణం మొదలైంది. అక్కడ కష్టాలు వచ్చాయి. ఆకలి, దాహం, అలసట. కానీ దేవుడు మోషేతో ఉండి ప్రజలను పోషించాడు. ఆకాశం నుండి ఆహారం ఇచ్చాడు.
రాతి నుండి నీరు ఇచ్చాడు. దేవుడు తన ప్రజలను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. దేవుడు మోషేతో మరలా మాట్లాడాడు. తన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. మోషే దేవుని మాటలను ప్రజలకు బోధించాడు. అనేక సంవత్సరములు మోషే దేవునిపై ఆధారపడి ప్రజలను నడిపించాడు. అతని జీవితం సులభం కాదు, కానీ అతని విశ్వాసం బలమైనది. మోషే జీవితం ముగిసే సమయానికి దేవుడు అతనికి తన వాగ్దానాన్ని చూపించాడు. దేవుడు ఎప్పుడూ నమ్మకమైన వాడు అని మోషే తెలుసుకున్నాడు. అలాగే ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది, దేవుడు పిలిచినప్పుడు మన బలహీనతలు అడ్డంకి కావు. దేవుడు తోడుంటే సాధారణ వ్యక్తి కూడా గొప్ప నాయకుడు అవుతాడు. విధేయతే నిజమైన విశ్వాసం. Praise the Lord. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.